Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో మీ అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. పాత వాళ్ళైతే కనుక ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఇంకా రోజు వీడియో ఏంటంటే కనుక, సో ఒక అమ్మాయి పర్ డేకి, అంటే I mean అమ్మాయి అంటే ఒక పెళ్ళైన ఒక పర్సన్, సో అది కూడా ఒక లేడీ, ఒక నైట్కి 10,000 ఇచ్చి అబ్బాయిల్ని అంటే ఎదురు అంటే ఆపోజిట్లో ఇచ్చి అబ్బాయికి ఇచ్చి నైట్కి రమ్మంటుంది అని చెప్పి చెప్పారనమాట. సో అసలు వాళ్ళు ఎందుకు అలా చేస్తూ ఉంటారు? వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకు సుఖపెట్టరా ఏంటి? దీని గురించి ఒక వీడియో చేయమని చెప్పి అడిగారనమాట. ఈరోజు మీకు కొద్దిమందికైనా సరే యూజ్ఫుల్గా ఉంటుంది, అంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అవుతుందనే ఉద్దేశంతో వీడియో షూట్ చేయడం జరిగింది. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకుని అందులో నా ఐడి raji1133@CM4 అనమాట. ఐడికి కనుక కాల్ చేసినట్టయితే మీతో నేను మాట్లాడతాను. అండ్ అలాగే డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. సో ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఒక అమ్మాయి, అది కూడా ఒక అమ్మాయి అంటే జనరల్గా కొద్దిమంది ఏంటంటే సో వ్యభిచారం కింద కావచ్చు, అంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్స్, వాళ్ళ వాళ్ళ వృత్తులను బట్టి వాళ్ళు మనీ కోసం ఇలాంటివి చేస్తూ ఉంటారనుకోవచ్చు. అలా చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిలకి డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర రిలేషన్స్లో ఉండడం ఇలాంటివన్నీ కూడా కామన్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక అమ్మాయి అంటే అమౌంట్ ఇచ్చి మరీ రమ్మంటుంది నైట్కి, అంటే పెళ్ళైన అమ్మాయి అంటే దాని గురించి ఆలోచించాలన్నమాట. జనరల్గా ఏంటంటే కొద్దిమంది అబ్బాయిలు బయట పని చూసుకున్నామా, పడుకున్నామా, అంటే తిన్నామా పడుకున్నామా తెల్లారింది అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అంటే ఏంటంటే ఒక భార్యను కూడా తృప్తిపరచాలి అన్న ఆలోచనలో ఉండరు. సో అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఎన్ని రోజులకి ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక, ఇంకా అటు సైడ్ అబ్బాయి సుఖపెట్టలేక, తను సాటిస్ఫాక్షన్ లేక, సో ఇలా బయట వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ రమ్మంటూ ఉంటారనమాట. అంతేగాని సో తన మొగుడు సరిగ్గా సుఖపెట్టలేదు అని ఏ అమ్మాయి అయితే అలా వెళ్ళదు. సుఖపెట్టలేదు అంటే దానికి ఎన్ని రోజుల నుంచి తను సో ఆ దానికి అంటే శృంగారానికి నోచుకోకుండా, శృంగారానికి దూరంగా ఉండి బయట క్యాంప్స్ అవి ఇవి వర్క్స్ అంటూ వెళ్ళిపోవడం, ఇంట్లో అమ్మాయి అంటే ఇంట్లో భార్యకి సాటిస్ఫాక్షన్ ఉందా లేదా, హ్యాపీగా ఉందా లేదా, తను కూడా ఒక మనిషే కదా అన్నట్టు పట్టించుకోకుండా ఉన్న హస్బెండ్స్ గురించి అయితే చెప్తూ ఉన్నా. అలాంటి వాళ్ళ వైఫ్స్ ఇలా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. జనరల్గా చాలామంది అడుగుతూ ఉంటారు కాల్ మీ ఫైల్లో కూడా, సో ఇలా చేస్తూ ఉంటారు ఎందుకు ఏంటి అనేది. మెయిన్ రీజన్ అయితే ఇదే అండి. అంతేగాని భర్త సరిగ్గా సుఖపెట్టలేదు అంటే తనకున్న ప్రాబ్లమ్స్ తనకు ఉంటాయి, నేను లేదని చెప్పడం లేదు. అబ్బాయిలకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆ ప్రాబ్లంతో పాటు మీ వైఫ్ని కూడా సుఖపెట్టే బాధ్యత మీదే అనమాట. తను కూడా సాటిస్ఫాక్షన్ అవుతుందా లేదా అనేది చూడాలి. మీరు మార్నింగ్ వెళ్ళి బయట నుంచి ఈవినింగ్ వస్తారు. సో మీరు మీకున్నట్టుగా తనని యూజ్ చేసుకొని సాటిస్ఫాక్షన్ అయ్యి పడుకుంటూ ఉంటారు. కానీ తనేంటంటే మిమ్మల్ని నమ్ముకొని ఉంటుంది కాబట్టి తనేమవుతుందంటే మీరు సరిగ్గా కేర్ చేసుకోకపోయినా, ఏ చేయకపోయినా, ముఖ్యంగా సెక్సువల్‌గా సరిగ్గా తనకి సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు, అంటే సాటిస్ఫాక్షన్ అంటే తనకు కూడా స్పెర్మ్ అనేది వచ్చేటట్టు మీరు చేయకపోతే గనుక తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక ఇలా మీరు బయట వెళ్ళిపోయిన టైంలో, ఒంటరిగా ఉన్న టైంలో తన కోరికలు రావడం, లేదా డే మొత్తం ఒకటే ఇంట్లో ఖాళీగా ఉంటా అంటే ఖాళీగా అంటే మరి పనులు చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రీ టైంలో ఏంటంటే మూవీస్ అలాంటివి చూస్తూ ఉంటారు కదా! ఆ టైంలో వాళ్ళకి కూడా అరే! ఇలా ఉంటే బాగున్ను, ఇలా ఉంటే బాగున్ను నేను కూడా అనే ఫీలింగ్స్ వచ్చి ఏమవుతుందంటే సరే ఇంకా తను వచ్చినా తన వరకు తను చూసుకుంటూ ఉన్నాడు. నన్నైతే సాటిస్ఫాక్షన్ చెందించడం లేదు అన్నట్టు చూసుకొని ఇప్పుడు కాల్ బాయ్స్‌ని ఎక్కువగా బుక్ చేసుకుంటూ ఉన్నారనమాట. సో, వాస్తవానికైతే ఇదే విషయం, ఇంకేమీ అయితే లేదు. ఏ అమ్మాయికైనా సరే ఒక మగాడు సుఖపెట్టలేడు అంటే కనుక అది చాలా రాంగ్ అండి. ఖచ్చితంగా మగాడు సుఖపెట్టగలడు. సుఖపెట్టలేడు అని ఎప్పుడంటారంటే తను ఎక్కువగా పట్టించుకోనప్పుడు, అంటే ఎక్కువగా శృంగారం చేయకపోవడం, లేదా అమ్మాయికి స్పెర్మ్ వచ్చే వరకు కూడా ఆ రిలేషన్‌లో ఉండకపోవడం, తనకి మూడ్ తెప్పించకపోవడం, ఇలాంటివన్నీ కూడా చేయనప్పుడు లేడీస్ ఇలా ఇంకొకరితో ఎఫైరింగ్‌లో అయితే ఉంటారనమాట. బయట మీ ఫ్రెండ్స్‌కి ఇచ్చే వాల్యూ మీ భార్యకి కూడా ఇవ్వండి. ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకొక వ్యక్తి తన మైండ్‌లోకి రాకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్‌లో చాలా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇలాంటి వాటి గురించి చెప్పాల్సి వచ్చింది. దయచేసి ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేయలేదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే అనమాట. ఎప్పుడు ఫ్రెండ్స్ పార్టీలు అవి ఇవి అంటూ తిరగకుండా ఇంట్లో ఉన్న మీ భార్య కూడా విలువిచ్చి తనకు కూడా మూడొస్తుంది, తనకు కూడా ఫీలింగ్స్ వస్తాయి, తనకు కూడా స్పెర్మ్ వస్తుంది. మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం కానీ తను అదే ఫీలింగ్లో ఉంటుంది. అప్పుడు డేలో ఒకసారైనా సరే ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు తను ఎవరి దగ్గరికి వెళ్తుంది? అలా వెళ్ళినప్పుడు ఎవరైనా ప్రేమగా మాట్లాడి రోజుకి 10 టైమ్స్ తిన్నావా లేదా అని అడగడం, ఏదైనా కొనివ్వడం, నీకు సాటిస్ఫాక్షన్ అయిందా లేదా, ఇలాంటివి చిన్న చిన్నవి అడగడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న వాటికి అమ్మాయిలు అయితే లొంగిపోతూ ఉంటారనమాట. పెద్ద పెద్దవి చేయనవసరం అయితే లేదు, చిన్న వాటికే పడిపోతూ ఉంటారనమాట. కాబట్టి మీ పరిస్థితి అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క అబ్బాయి ఈ వీడియో క్లియర్గా వింటే కనుక అర్థమవుతూ ఉంటుందన్నమాట. Thank you for watching this video. Take care. Bye.